హాయ్ అండి, అందరికీ నమస్తే. సొరకాయ అంటే చాలామందికి అసలు ఇష్టం ఉండదు. కానీ ఈరోజు మనం సొరకాయ కూర టేస్టీగా వండుకుందాం. ముందుగా కుక్కర్ ప్యాన్లో కరివేపాకు వేసుకోవాలి, ఆయిల్ వేసి, అండ్ జీలకర్ర కూడా వేసుకోవాలి. చూపించడం మర్చిపోయిన జీలకర్ర అని. సో అందుకు జీలకర్ర వేసుకొని వెంటనే ఆనియన్స్ వేసేసుకోవాలి. గ్రీన్ చిల్లీ కూడా వేసేసుకోవాలి. వేసేసుకొని కొంచెం బాగా ఫ్రై అయిపోవాలి. ఆల్మోస్ట్ ఓవర్ ఫ్రై అయిపోవాలి. అలా ఫ్రై అయిపోయినంత వరకు బాగా ఆనియన్స్ ఫ్రై చేసేసుకొని అప్పుడు మనం సన్నగా తరుముకున్న సొరకాయ, I mean ఆనపకాయ వేసేసుకోవాలి. చూపిస్తాను చూడండి, మీకు లైటింగ్ అలా తెల్లగా కనిపిస్తుంది కానీ డన్, చాలా బాగా కుక్ అయిపోయింది. I mean fry అయిపోయింది. ఇప్పుడు ఇందులో మనం పీల్ ఆఫ్ చేసేసుకొని సన్నగా చాప్ చేసుకున్న సొరకాయ వేసేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ రకంగా వేసేసుకొని 2 టమాటోస్ అండ్ సాల్ట్, కారం, పసుపు అన్నీ వేసేసుకొని కొంచెం వాటర్ వేసుకోవాలి. ఎందుకంటే సొరకాయలో ఆల్రెడీ వస్తుంది, కానీ మాడిపోకుండా ఉండడం కోసం కొంచెం వాటర్ వేసేసుకొని, నచ్చితే మీరు చింతపండు పులుపు వేసుకోవచ్చు, లేకపోతే లేదు. నేనైతే వేయను, ఇలానే కుక్ చేసుకుంటాను. ఇప్పుడు 4-5 విజిల్స్ వచ్చినంత వరకు విజిల్ పెట్టుకోవాలి. చూస్తున్నారు కదా, లాస్ట్ విజిల్ అంటే 5th whistle. Curry మాత్రం చాలా చాలా బాగుంటుంది. చపాతీలోకి పూరీలోకి అయితే ఇంకా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఈజీగా కూడా అయిపోతుంది, టైం సేవ్ అవుతుంది, గ్యాస్ సేవ్ అవుతుంది. భలే కుక్ అయిపోయిందండి, చాలా బాగుంది, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. నేనైతే పిల్లల కోసం క్యారేజ్ కడతాను కాబట్టి ఇలానే ఉంచుతాను కొంచెం, లేకపోతే హార్డ్గా అయిపోతుంది.